లైట్ వెయిట్ మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది. ఫ్యాబ్రిక్ అండి, మనకి షిమ్మర్ లైన్స్ ఉంటాయి, సెల్ఫ్ వీవింగ్ లైన్స్ ఉంటాయి. శారీలో మనకి సెల్ఫ్ గా లైన్స్ ఉంటూ లైట్ క్రష్ ఉంటది. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ ఉంది. శారీ అంతా కూడా మీకు ఈ విధంగా కౌ ప్రింట్ వస్తుంది అనమాట. టూ సైడ్స్ కూడా బోర్డర్స్ అనేది చూడొచ్చు. మీకు జరీ బోర్డర్ ఉండి ఇట్లా కట్ వర్క్ వస్తుందండి. ప్యూర్ లైట్ వెయిట్ జార్జెట్ వస్తుంది. ప్లస్ మనకి ఇట్లా షిబోరి లాగా బాందీ ప్రింట్ వస్తుంది. ప్యూర్ ఇట్లా షిఫాన్ ఫ్యాబ్రిక్ మీద మనకి all over Swarovski stone work silver లో వస్తుంది. జిమ్మిచుల్లోనే బటర్ఫ్లై విత్ థ్రెడ్ వర్క్, అది కూడా కట్ వర్క్ డిజైన్ లో వచ్చేసింది. పట్టు శారీస్, అది కూడా లైట్ వెయిట్ లో. సో ఈ ఫెస్టివల్ కి మంచి సేలింగ్ అయితే కదండి పట్టు శారీస్. సో అలాంటి కలెక్షన్ మీకు కూడా మంచి ప్రాఫిట్ మీరు సంపాదించుకునే విధంగా వెరైటీ అయితే చూపిస్తున్నాను. Hi friends, once again welcome back to our channel. So ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ శ్రీ మారుతి సిల్క్ హౌస్ దగ్గర నుంచి దసరా అండ్ పెళ్ళిళ్ళ సీజన్, నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా అన్ని పండగలే కదండి, దీనికి సంబంధించిన కలెక్షన్స్ అయితే షేర్ చేసేస్తున్నాను. ఎక్స్క్లూజివ్గా ఇక్కడ పెళ్ళిళ్ళకైతే పెట్టుబడులకి దానికి చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి. చాలా ఓల్డెస్ట్ షాప్ అనమాట, అలాగే ట్రస్టబుల్ షాప్ కూడా. ఇక్కడ మనకి డైలీ వేర్ sarees ఉంటాయి. నెక్స్ట్ పెట్టుబడులకు సంబంధించిన మీకు బల్క్ క్వాంటిటీలో కావాలి, లేదు ఎవరైనా సింగిల్ యూనిఫామ్ కలర్స్ లాగా కావాలి అనుకుంటే ఆ sarees కూడా అవైలబుల్ ఉంటాయి. ఈ రోజు వీడియోలో అయితే కొన్ని వెరైటీస్ అయితే శాంపిల్ గా చూపించేస్తున్నాం. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ మినిమం బిల్లింగ్ వచ్చేసరికి ఫైవ్ థౌసండ్ రూపీస్ ఉంటుందండి. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ కూడా ప్రొవైడ్ చేస్తారు. కాకపోతే ఇక్కడ ఉన్న చిన్న ఇట్లా రెస్ట్రిక్షన్ ఏంటంటే సెట్ టు సెట్ తీసుకోవాలి, సింగిల్స్ అనేది ఇవ్వరు. Minimum five thousand rupees bill చేయాలి. వీడియో కాల్ సపోర్ట్ అయినా తీసుకోవచ్చు మీరు సెలెక్షన్ కోసం, లేదు డైరెక్ట్ గా షాప్ కి వస్తే సింగిల్ సెట్ కూడా తీసుకోవచ్చు. ఇంక ఈ రోజు వీడియోకి వెళ్ళి కలెక్షన్ అయితే చూపించేస్తాం. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వెరైటీ అయితే చూడొచ్చండి. మీకు పళ్ళు పాటు దగ్గర నుంచి అయితే చూపిస్తున్నాను. ఇది పళ్ళు పాటు అనమాట. చాలా బాగుంటుందండి. లైట్ వెయిట్ మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది. చూడండి, లైట్ వెయిట్ జార్జెట్ అండ్ మనకి పళ్ళుకి టజల్స్ ఉంటాయి. శారీ మొత్తం కూడా సిరోస్కి స్టోన్ వర్క్ అయితే వచ్చేసింది కంప్లీట్ గా. పళ్ళు పాటు చూపించాను కదా, బ్లౌజ్ శారీ అంతా ఇలా కంప్లీట్ గా ఇలా చూడండి, సిరోస్కి స్టోన్ వర్క్ వచ్చేసింది. బాగుంది కదండి, కొత్త డిజైన్, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇవి బెనారసి sarees మనకి బోర్డర్స్ వస్తాయి కదా, సేమ్ అలాంటి బోర్డర్ మనకి ప్రింట్లు అనేది హైలైట్ చేశారు. ఇందులో అయితే చిన్న సెట్ వస్తుంది, జస్ట్ ఓన్లీ ఫోర్ కలర్స్ వస్తాయి అంతే, నాలుగు కలర్లు. కాస్ట్ కూడా వచ్చేసరికి each one sari three twenty five rupees పడుతుందండి. చాలా అంటే చాలా బాగుంది. శారీ మొత్తం కూడా ఇక్కడ చూడండి సిరోస్కి స్టోన్ వర్క్ లాగా కూడా వచ్చేసింది. ఫుల్ హైలైట్ ఉంది శారీ డిజైన్ అండ్ ఫ్యాబ్రిక్ కూడా. సో నెక్స్ట్ శారీ డిజైన్ కూడా చూడొచ్చు. డోలా అండి. డోలాలో మీకు నార్మల్గా రెగ్యులర్గా వచ్చేసరికి గోల్డెన్ జరీ ఇవన్నీ నడుస్తుంటాయి కాదు, కాదు ఇందులో మీకు ఈ వీడియోలో వచ్చేసరికి సిల్వర్ జరీ కాంబినేషన్లో అయితే చూపిస్తున్నాను బోర్డర్లో. శారీ చూడండి, చక్కగా మంచి పింక్ కలర్, ఇదంతా కూడా మీకు ప్రింట్ వస్తుంది. వైట్ కలర్ ఇట్లా గోల్డెన్ కలర్ లా ప్రింట్ వస్తుంది. టూ సైడ్స్ కూడా మీకు సిల్వర్ జరీ బోర్డర్ ఉంటుంది. పైన అయితే షార్ట్ బోర్డర్ వస్తుంది, కింద కొంచెం చిన్న బోర్డర్ వస్తుంది అనమాట. సిల్వర్ జరీ చాలా నీట్ ఫినిషింగ్ తో వచ్చింది బోర్డర్ కూడా. శారీ మొత్తం ఇలానే ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ పింక్ కలర్ లోనే ప్రింట్ అనేది చేంజ్ అయిందండి.
ఇది కూడా డిఫరెంట్గా అండి, చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ ఉంది. ఇందులో కూడా మీకు కలర్ కాంబినేషన్స్ వచ్చినాయి. సిక్స్ కలర్ కాంబినేషన్స్ వస్తుంది అనమాట. కలర్స్ కూడా చూడొచ్చు, మంచి రెడ్, అలాగే పర్పుల్, బ్లాక్, గ్రీన్, బ్లూ, ఇట్లా సిక్స్ కలర్ కాంబినేషన్స్ వచ్చింది. ప్రైస్ వచ్చేసరికి మీకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది ఈచ్ వన్ శారీ, కానీ సెట్ టు సెట్ అనేది తీసుకోవాలి. సో నెక్స్ట్ కూడా అండి శారీస్, ఇవైతే కొత్త ఫ్యాబ్రిక్ అండి. మనకి షిమ్మర్ లైన్స్ ఉంటాయి, సెల్ఫ్ వీవింగ్ లైన్స్ ఉంటాయి, మంచి టజిల్స్ కూడా వస్తాయి. కొత్త ఫ్యాబ్రిక్ అన్నమాట. ఇది మనకి క్యాట్లాగ్ వెరైటీ అయితే వస్తుంది. ఇదైతే పళ్ళు పార్ట్, పళ్ళుకి మనకి రన్నింగ్ పళ్ళునే ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇట్లా టంచ్ మంచి ఫ్యాన్సీ టజిల్స్ వస్తాయి అనమాట. శారీలోనే టజిల్స్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి డిజిటల్ ప్రింట్ స్టైల్ బ్లౌజ్ వస్తుందండి. కాంబినేషన్ అయితే సూపర్ ఉందన్నమాట. బ్లౌజ్ అయితే చాలా బాగుంటుంది. శారీ అంతా కూడా చూడొచ్చు, మనకి డిఫరెంట్గా ఇట్లా చక్కగా డిఫరెంట్గా ఇట్లా కాంట్రాస్ట్గా అక్కడక్కడ ప్రింట్ లాగా వచ్చింది. షిమ్మర్ లైన్స్ ఉన్నాయి, సెల్ఫ్ వీవింగ్ లైన్స్ ఉన్నాయి. ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ చూపిస్తున్నాను మీకు. ఎయిట్ కలర్ కాంబినేషన్స్ వస్తుందండి. ఎయిట్ కూడా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి చూడండి. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్తో మీకు ఎయిట్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి అన్నమాట. ప్రైస్ వచ్చేసరికి అయితే మీకు each one sari three fifty rupees పడుతుంది, కానీ సెట్ టు సెట్ తీసుకోవాలి. సో నెక్స్ట్ sarees వచ్చేసరికి మీకు వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లో అయితే చూపిస్తున్నా అండి. శారీలో పళ్ళు పార్ట్కి అయితే ఇట్లా చక్కగా మంచి ఫ్యాన్సీ టజిల్స్ వచ్చేస్తుంది. సో ఇది చూడండి, మనకి సెల్ఫ్గా లైన్స్ ఉంటాయండి. శారీలో మనకి సెల్ఫ్గా లైన్స్ ఉంటూ లైట్ క్రష్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ ఉంది, మంచి ఫ్యాబ్రిక్. మనకి బ్లౌజ్ వచ్చేసరికి టోటల్ మొత్తం కూడా వర్క్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. ఇట్లా డిఫరెంట్ కాంబినేషన్ వచ్చింది చూసారా. హ్యాండ్స్కి అంతా కూడా ఆహా స్టోన్ వర్క్ కూడా వచ్చిందండి. ఇందులో దగ్గర నుంచి గమనించండి, పర్ల్ వర్క్ ఉంది, స్టోన్ వర్క్ ఉంది, థ్రెడ్ వర్క్ ఉంది విత్ కట్ వర్క్ కాంబినేషన్లో. బాగుందండి డిజైన్, కొత్త కాంబినేషన్, కొత్త ఫ్యాబ్రిక్, కొత్త కలర్ చార్ట్. కలర్ చార్ట్ కూడా మీకు ఇక్కడ చూపిస్తున్నాను. మనకి శారీ లైట్ వచ్చి బ్లౌజ్ అయితే డార్క్ కలర్లో వస్తాయి అన్నమాట ఈ విధంగా. శారీ ప్రైస్ కూడా మీకు రీజనబుల్ ప్రైస్లోనే అవైలబుల్ ఉంది. ఫోర్ సెవెంటీ రూపీస్ అండి, నాలుగు వందల డెబ్బై రూపాయలు పడుతుంది. సో కలర్ కాంబినేషన్ అయితే చూడండి బాగుంది. సిక్స్ కలర్స్, సిక్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. నెక్స్ట్ వచ్చేసరికి వినాయక్కి చవితికి కానీ లేదు అంటే మనకి దసరా ఉంటుంది కదండి. సో దసరాకి కూడా సింగిల్ యూనిఫామ్ కలర్స్లో అడుగుతారు కదా, సో అలాంటి sarees మీకు రెడ్ అండ్ బ్లాక్లో అయితే చూపిస్తున్నాను. శారీ అంతా కూడా మీకు ఈ విధంగా కౌ ప్రింట్ వస్తుంది అనమాట. టూ సైడ్స్ కూడా బోర్డర్స్ అనేవి చూడొచ్చు. మీకు జరీ బోర్డర్ ఉండి ఇట్లా కట్ వర్క్ వస్తుందండి మనకి టోటల్గా. చూడండి ఎంత నీట్గా ఉందో కట్ వర్క్ కూడా. అండ్ పళ్ళు పార్ట్ చూసుకోవచ్చు, ఈ విధంగా బ్లాక్ వస్తుంది అనమాట పళ్ళు పార్ట్. పళ్ళు కూడా మనకి లేస్ వర్క్ ఉంటుంది. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్లో బ్లాక్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. ఇది సింగిల్ యూనిఫామ్ కలర్స్ అండి. మినిమం అయితే మీరు ఫోర్ పీసెస్ అనేది ఆర్డర్ చేసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఆ పైన మీకు ఎంత క్వాంటిటీ కావాలన్నా టెన్ ఫిఫ్టీ sarees లేదంటే హండ్రెడ్ టూ హండ్రెడ్ sarees ఎంత క్వాంటిటీ కావాలి అంటే కూడా ప్రొవైడ్ చేస్తారు. అందులోనే మీకు వైట్ అండ్ బ్లాక్లో కావాలంటే వైట్ అండ్ బ్లాక్లో కూడా అవైలబుల్ ఉందండి. ఇది వైట్ అండ్ బ్లాక్లో చూపిస్తున్నాను మీకు. ఈ టూ sarees కూడా మీకు ఎంత క్వాంటిటీ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. శారీ ప్రైస్ వచ్చేసరికి మీకు ఈచ్ వన్ అయితే ఫోర్ ఎయిటీ రూపీస్ పడుతుంది. మీకు ఏ కలర్ కావాలి, ఎంత క్వాంటిటీ కావాలని ఒకసారి వాళ్ళకి వాట్సాప్లో పింక్ చేయండి. సో నెక్స్ట్ sarees ఇవి కూడా ఫుల్ ఆన్లైన్లో అయితే ట్రెండ్ అవుతున్నాయండి. అలాంటి sarees డిజైన్ మీకు కూడా చూపిస్తున్నాను. కానీ ఆన్లైన్లో చాలా కాస్ట్ ఉన్నాయి, ఇక్కడ మనకి హోల్సేల్ ప్రైజెస్లో వచ్చేస్తున్నాయి. శారీ అంతా కూడా ప్యూర్ లైట్ వెయిట్ జార్జెట్ వస్తుంది. ప్లస్ మనకి ఇట్లా షిబోరి లాగా బాందీ ప్రింట్ వస్తుందండి. చూడండి శారీ మొత్తం ఇది పళ్ళు పార్ట్. ప్లస్ అలాగే మనకి శారీకి ఏంటంటే స్పెషల్గా ఇట్లా మనకి లేస్ వర్క్ వస్తుందండి. బోర్డర్ అయితే ఇక్కడ చూడొచ్చు, లేస్ వర్క్ బోర్డర్ ఉంటుంది. అది కూడా మనకి కర్డ్ దానా ప్లస్ పర్ల్ వర్క్లో చాలా నీట్ ఫినిషింగ్తో ఇచ్చారు ఈ బోర్డర్ అంతా కూడా. పళ్ళుకి ఫోర్ సైడ్స్ కూడా వస్తుంది. శారీ మొత్తం ఇలానే ఉంటుందండి. బ్లౌజ్ కూడా మనకి రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది. హ్యాండ్స్కి ఇట్లా మనకి ఏంటంటే లేస్ వర్క్ వస్తుంది. శారీలో అంతా కూడా సిరోస్కి స్టోన్ వర్క్ వస్తుంది. ప్లస్ మనకి golden and silver Swarovski stone work వస్తుంది ఆల్ ఓవర్. ఇందులో కలర్స్ అయితే చూపిస్తున్నా అండి, అసలు ఎంత బాగున్నాయి తెలుసా. కలర్స్ తీసే మీరు సెట్ తీసేసుకుంటారు. మంచి ఎల్లో కలర్, నెక్స్ట్ వచ్చేసరికి మంచి గ్రే కలర్, నెక్స్ట్ మంచి స్కై కలర్ అండి. ఎంత బాగుందో చూడండి. ఇది కూడా లైట్ మనకి పిస్తా గ్రీన్ షేడు, ఇట్లా మనకి లైట్ కనకాంబరం షేడు. సిక్స్ కలర్స్ కూడా బ్యూటిఫుల్ కలర్స్. ప్రైస్ కూడా మీకు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ రేంజ్లో అనేది అవైలబుల్ ఉంది ఈచ్ వన్. సో నెక్స్ట్ కూడా చూడొచ్చండి, ఇవి జిమ్మిచూలో చూసింటారు ఈ టైప్ ఆఫ్ లేస్, ఈ type of Swarovski stone work. జిమ్మిచూలో అంటే మనకి maximum five hundred five fifty above ఉంటుంది కదా, కానీ ఇది మనకి ప్యూర్ షిఫాన్ కాన్సెప్ట్లో తీసుకొచ్చారండి. సేమ్ అదే డిజైన్ ప్యూర్ ఇట్లా షిఫాన్ ఫ్యాబ్రిక్ మీద మనకి all over Swarovski stone work సిల్వర్లో వస్తుంది. ప్లస్ మనకి ఇట్లా లేస్ వర్క్ వస్తుందండి శారీకి మొత్తం కూడా completely all over lace work వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి జార్జెట్ మీద మల్టీ కలర్లో ఇట్లా ప్రింట్ మొత్తం కూడా వీవింగ్ వస్తుంది అనమాట. మల్టీ కలర్లో వీవింగ్ అనేది కాంబినేషన్ అయితే వచ్చేస్తుంది. ఇందులో కూడా మీకు కలర్స్ చూపిస్తాను. ఇదొక కలర్, నెక్స్ట్ ఇదొక కలర్, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇదొక కలర్, అండ్ నెక్స్ట్ మీకు కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి కలర్ కాంబినేషన్స్. టోటల్గా ఇట్లా మీకు సిక్స్ కలర్ కాంబినేషన్స్ అయితే వస్తుంది. ఈ శారీ వచ్చేసరికి each one three fifty rupees పడుతుందండి. మీరు ఈజీగా five hundred to five fifty వరకు కూడా సేల్ చేసేయచ్చు. సో నెక్స్ట్ sarees అండి, జిమ్మిచూలో మీకు స్టోన్ వర్క్ ఇట్లా అన్నీ చూసింటారు, కానీ మీకు కట్ వర్క్ చూపిస్తున్నాను జిమ్మిచూలో కొత్త డిజైన్, అది కూడా బటర్ఫ్లై వచ్చింది. చూడండి మీకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. జిమ్మిచూలోనే బటర్ఫ్లై విత్ థ్రెడ్ వర్క్, అది కూడా కట్ వర్క్ డిజైన్లో వచ్చేసింది. పళ్ళు పాటు దగ్గర నుంచి మీకు ఈ డిజైన్ అయితే మొత్తం కంప్లీట్గా చూపిస్తానండి ఎలా వచ్చింది. చూసారా ఎంత బాగుందో. మనకి శారీ అంతా కూడా ఇట్లా బటర్ఫ్లై అనేది థ్రెడ్ వర్క్ వచ్చింది, ప్లస్ కట్ వర్క్. శారీ అంతా కూడా ఇట్లా మనకి బుటీస్ లాగా వస్తుందండి బటర్ఫ్లై డిజైన్ అనేది. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి మీకు కాంట్రాస్ట్ వస్తుందండి. బ్లౌజ్ అయితే సేమ్ మనకి డిజైన్ అయితే సేమ్, కాకపోతే ఫ్యాబ్రిక్ వచ్చేసరికి జార్జెట్ మీద వస్తుంది.
జార్జెట్ మీద చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో మనకి హ్యాండ్స్కి అంతా కూడా బుటీస్ కూడా కాంబినేషన్. ఇది కూడా చాలా సూపర్ హిట్ కాంబినేషన్, కొత్త డిజైన్, ఇంకా మార్కెట్లోకి అయితే రాలేదు. ఇందులో కలర్ కాంబినేషన్స్ చూపిస్తున్నాను మీకు. మంచిగా ఎల్లో, ఆరెంజ్, నెక్స్ట్ వచ్చేసరికి పింక్, నెక్స్ట్ వచ్చేసరికి లైట్ గ్రీను, ఆనియన్ పింక్, ఇట్లా మీకు కలర్స్ అన్నీ కూడా మంచిగా టోటల్గా సిక్స్ కలర్ కాంబినేషన్ సెట్ అయితే వచ్చేస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి మీకు each one sari seven fifty rupees పడుతుంది అనమాట, ఏడు వందల యాభై రూపాయలు. కొత్త రకం, కొత్త డిజైన్. సో నెక్స్ట్ sarees అండి, పట్టు sarees, అది కూడా లైట్ వెయిట్లో. సో ఈ ఫెస్టివల్కి మంచి సేలింగ్ అయితే కదండి పట్టు sarees. సో అలాంటి కలెక్షన్ మీకు కూడా మంచి ప్రాఫిట్ మీరు సంపాదించుకునే విధంగా వెరైటీ అయితే చూపిస్తున్నాను. ఇదైతే గ్రాండ్ పళ్ళు అండి, కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో ఆల్ మొత్తం కూడా జరీ వచ్చి గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా బెనారసి మీద బుటీస్ వచ్చి ఇట్లా మనకి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది అనమాట. శారీ మొత్తం కూడా చూడండి ఎంత బాగుందో మీకు శారీ డిజైన్ అయితే మొత్తం కూడా ఇలా వచ్చేస్తుంది. మంచి కలర్ అయితే షేడ్ మీద టూ సైడ్స్ కూడా ఈక్వల్ బోర్డర్స్ వస్తుంది. అండ్ మనకి ఇట్లా బుటీ వస్తుందండి, జరీ బుటీ ప్లస్ మనకి బోర్డర్లో ఉన్న కలర్ కాంబినేషన్తో అక్కడక్కడ అదే జరీతో మనకి హైలైట్ కూడా చేశారు. చాలా బాగున్నాయి. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ కూడా చూపిస్తున్నాను, ఎందుకంటే టోటల్గా సెట్ టు సెట్ తీసుకోవాలి కాబట్టి ఈ సెట్లో వచ్చిన కలర్ కాంబినేషన్స్ కూడా చూడొచ్చు. మీకు కొన్ని డార్క్ అండ్ లైట్ కలర్ కాంబినేషన్స్లో మిక్స్ మిక్స్డ్గా వస్తుందండి. టోటల్గా వచ్చేసరికి six colours six colours set to set వస్తుంది. ప్రైస్ అయితే మీకు ఎయిట్ ట్వంటీ రూపీస్ పడుతుంది, ఎనిమిది వందల ఇరవై రూపాయలు. సో నెక్స్ట్ ఫెస్టివల్ కలెక్షన్ అంటే మరి ఫెస్టివల్ కలెక్షన్ అన్నీ మిక్స్ అవ్వాలి కదా. సో అందులో కూడా బెనారస్ వెరైటీ అయితే వన్ డిజైన్ అయితే చూపించేసినాను. ఇది చూడండి, బెనారస్ డిజైన్ అన్నమాట. ఇది పళ్ళు పార్ట్, పళ్ళులో అన్ని కూడా జరీ లైన్స్ వచ్చినాయి. ప్లస్ ఇలా మనకి ఇట్లా అడ్డంగా లైన్స్ వచ్చినాయి చూసారా, ఇదంతా కూడా సెల్ఫ్గా ప్లస్ అక్కడక్కడ చిన్న జరీ కాంబినేషన్లో వస్తుంది. కాంట్రాస్ట్గా ఇందులో మనకి టజిల్స్ కూడా వచ్చేసాయండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇట్లా వచ్చేస్తుంది కంప్లీట్గా. కింద బార్డర్ కూడా చూడండి, మంచి చిన్న పట్టు స్టైల్ బోర్డర్స్ ఉంటాయి కదా, పట్టు sarees లాంటి బోర్డర్స్ అయితే ఉన్నాయి. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి కాంట్రాస్ట్ వస్తుంది అనమాట కలర్ కాంబినేషన్. బ్లౌజ్ కూడా బెనారసి బ్లౌజ్ ఇచ్చి సీక్వెన్స్ ప్లస్ జరీ బుట్ట ఇట్లా కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో వచ్చేస్తుంది. ఇందులో మీకు కలర్ సెట్ అయితే చూపిస్తున్నాను. మంచి లైట్కి dark colour blouse and next ఇది కూడా డార్క్కి మీకు ఇట్లా లైట్ కలర్ బ్లౌజు. చూడండి, ఇవన్నీ different different colours, different different combinations ఉంటాయి. ఎల్లోకి బ్రౌను, నెక్స్ట్ ఇది మనకి లైట్ స్కై బ్లూ ఉంది కదా, దానికి పింక్ కలరు, నెక్స్ట్ లైట్ మనకి పర్పుల్, లైట్ పర్పుల్కి డార్క్ కలర్ బ్లూ కలర్ కాంబినేషన్లో ఇట్లా వస్తుంది. టోటల్గా వచ్చేసరికి మీకు seven to eight colour combinations ఉంటుంది అనమాట. సెట్ ప్రైస్ అయితే థౌజండ్ ట్వంటీ రూపీస్ పడుతుంది ఈచ్ వన్. సో నెక్స్ట్ వచ్చేసరికి బెనారస్లోనే పట్టు లంగాలండి. సో లెహెంగాస్ అని కూడా అంటారు. ఇది బెనారస్లో వస్తుంది అనమాట కంప్లీట్లీ. ప్లస్ మనకి బోర్డర్లో వచ్చేసరికి అయితే పైతాని, పైతానీ బోర్డర్స్ అంటారు కదా, సో అలా పైతానీ బోర్డర్ స్టైల్లో అయితే వచ్చేస్తుంది. కంప్లీట్ ఎంత షైనీగా ఉందో చూడండి. మొత్తం కూడా పట్టు లంగా అండి. కలెక్షన్ అయితే చూడొచ్చు. ఫుల్ ఫ్లైర్ ఉందండి. మీకు చక్కగా టజిల్స్ కూడా ఇచ్చేసారు. ప్లస్ వడ్రానం వస్తుంది, ఇట్లా మనకి వడ్రానం కూడా ఇచ్చారు. అండ్ బ్లౌజ్ కూడా కాంబినేషన్ అయితే సేమ్ ఇట్లానే ఉంటుందండి. ఇట్లా పైతానీ బోర్డర్ హ్యాండ్స్కి సేమ్ బాడీ అంతా కూడా సేమ్ ఇట్లా మనకి పైన ఎట్లా ఉంది బెనారసి, ఇదంతా కూడా జరీ ప్లస్ బోర్డర్లో వచ్చిన లాంటి డిజైన్తో మనకి అక్కడక్కడ బుట్టీస్ డిజైన్ లాగా హైలైట్ చేశారు. అండ్ దుప్పటా వచ్చేసరికి మనకి టూ అండ్ హాఫ్ బెనారసి దుప్పటా వస్తుందండి. Two and half metre Banarasi dupatta అయితే వచ్చేసింది. కాంబినేషన్ చూసారా, ఇట్లా వస్తుందన్నమాట దుప్పటా కూడా. సో ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ చూడొచ్చండి. టోటల్గా వచ్చేసరికి మీకు కలర్స్ అయితే సిక్స్ కలర్స్ సెట్ వస్తుందండి. ఇందులో సిక్స్ సిక్స్ కలర్ సెట్ వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఇదైతే మీకు లెవెన్ సిక్స్టీ రూపీస్ పడుతుంది, పదకొండు వందల అరవై రూపాయలు పడుతుంది. టోటల్ సెట్ టు సెట్ అయితే తీసుకోవాలి. సో నెక్స్ట్ లెహెంగా కూడా చూడొచ్చండి. ఇది మొత్తం కూడా క్రష్ వస్తుంది అనమాట. ఇందాక చూసిందంతా ట్రెడిషనల్గా ఉంటుంది, ఇది కొంచెం డిఫరెంట్గా కొంచెం డిజైనర్ లుక్ కావాలి అనుకుంటే ఇలాంటి డిజైన్స్ అనేవి సెలెక్ట్ చేసుకోవచ్చు. మొత్తం కూడా క్రష్ వస్తుంది, అది కూడా హెవీ క్రష్. ప్లస్ మనకి ఇట్లా బుటా ఉంటుందండి, జెరీ బుటా, దాని మీద అంతా కూడా ఆల్ ఓవర్ స్టోన్ వర్క్ ఉంటుంది. కింద ఇదంతా కూడా చక్కగా వర్క్ స్టైల్లో మనకి బోర్డర్ లాగా విత్ స్టోన్ వర్క్లో వచ్చేస్తుంది. లెహెంగా మొత్తం ఇలానే ఉంటుంది. నేనైతే ఇది టూ ఫోల్డింగ్లో చూపిస్తున్నాను. అండ్ బ్లౌజ్కి కూడా చూడొచ్చు, సేమ్ ఇదే కాంబినేషన్లో మనకి ఇలా ఇదిగోండి బ్యాక్ సైడ్ హ్యాండ్స్కి కూడా వర్క్ వస్తుంది అనమాట. అండ్ దుప్పటా వచ్చేసరికి మీకు బోర్డర్ ఎలాంటి కలర్లో ఉందో దుప్పటా కూడా మంచి దుప్పటా అండి. ఇదిగో ఎంత బాగుందో చూడండి దుప్పటానే. టూ అండ్ హాఫ్ మీటర్ ఇట్లా మొత్తం కూడా కట్ వర్క్లో వస్తుంది. ఈ దుప్పటానే ఉంటుందండి ఫైవ్ ఫిఫ్టీ, నాకు తెలిసి సిక్స్ హండ్రెడ్ రూపీస్. కానీ టోటల్ లెహెంగా సెట్ కాస్ట్ వచ్చేసరికి మీకైతే లెవెన్ సిక్స్టీ రూపీస్ పడుతుంది ఈచ్ వన్, పదకొండు వందల అరవై రూపాయలు పడుతుంది. ఇందులో కూడా మీరు సెట్ టు సెట్ తీసుకోవాల్సింది అయితే ఉంటుందండి. సెట్లో వచ్చేసరికి మీకు ఇట్లా సిక్స్ సిక్స్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి అన్నమాట. ఇదిగో ఇది ఒక కలరు, ఇది ఒక కలరు, నెక్స్ట్ ఇట్లా ఇది ఒక కలర్, ఇట్లా సిక్స్ కలర్ కాంబినేషన్స్ వస్తే లెవెన్ సిక్స్టీ రూపీస్ పడుతుంది. ఇందులో ఇంకా మనకి ఇక్కడ ఈ షాప్లో అయితే స్టోర్లో అయితే చాలా వెరైటీస్ ఉంటాయి. లెహెంగా సెట్స్ ఉంటాయి, డ్రెస్సెస్ ఉంటాయి, టాప్స్ ఉంటాయి. నెక్స్ట్ శారీస్లో కూడా మీకు ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి వన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతాయండి. డైలీ వేర్ శారీస్ అనమాట. అది మీకు four four piece, six six piece, eight eight piece bundle bundle అయితే వస్తుంది. అందులో కూడా ఇంకా చాలా రకాల డిజైన్స్ ఉన్నాయి. వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లో ఉంటాయి, డోలా మంచి ఫ్యాన్సీ రకాలు ఉంటాయి. నెక్స్ట్ బెనారసీ కానీ, లైట్ వెయిట్ పట్టు శారీస్ కానీ, ప్యూర్ కంచి ధర్మవరం ఉప్పాడ పట్టు శారీస్ ఇవన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. మీకు ఏదైనా కలెక్షన్ కావాలంటే కూడా వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. లేదనుకుంటే డైరెక్ట్గా షాప్కి కూడా విజిట్ చేయండి. మనకి చాలా ఈజీ లొకేషన్ అని చెప్పాం కదా, మదీనాలో just ninety four bus stop దగ్గరికి వస్తే చాలండి. ఆ పక్కనే లెఫ్ట్ సైడ్లోనే మనకి లొకేట్ అయి ఉంటుంది. ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ ఏమన్నా తెలుసుకోవాలి అనుకుంటే కలెక్షన్ అండ్ పర్చేసింగ్ డీటెయిల్స్ డిస్ప్లేలో ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.